Bus bus.
అందరికీ నమస్కారం. మోంతా తుఫాన్ సందర్భంగా ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. దీంట్లో కూటమి ప్రభుత్వం కూడా అధికారులకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి లోతట్టు ప్రాంతంలో ఉన్న వారందరినీ కూడా పునరావాస కేంద్రాల్లో ఉంచమని కలెక్టర్ గారికి ఆదేశించడం జరిగింది. కలెక్టర్ గారు కూడా టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చి అందరినీ కూడా ఏ సమస్య వచ్చినా కానీ కలెక్టర్ గారు దృష్టికి తీసుకెళ్లవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా కూడా జనసేన పార్టీ నెల్లూరు జిల్లా జనసేన పార్టీ ఆధ్వర్యంలో కూడా టోల్ ఫ్రీ నెంబర్ ఇస్తున్నాం, zero eight six one two nine four one three five nine. ఈ నెంబర్ కూడా టోల్ ఫ్రీ నెంబర్ కూడా మా జనసేన పార్టీ ఆఫీస్ది. ప్రజలకు ఎలాంటి సమస్య వచ్చినా కానీ మేము ముందుండి కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి మా చేతనైన సహాయం మేము చేసేదానికి సంసిద్ధంగా ఉంటాము. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ప్రజలకు ఏ సమస్య వచ్చినా కానీ మా జనసేన పార్టీ ఉంటుంది. ఇప్పుడు గిరిజన కుటుంబాలకు కూడా మాదరాసు గూడూరు అయితే ఏంటి, పిడతాపోదూరు అయితేమి, టీపీ గూడూరు మండలం గిరిజన ప్రాంతాల్లో కూడా కొంతమందికి పునరావాసం చాలా ఇబ్బంది పరిస్థితుల్లో ఉండే వాళ్ళకి టార్పార్ పట్లు, అదేవిధంగా వాళ్ళకి భోజన వసతి ఏర్పాటు చేయటం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలంతా జనసేన పార్టీ ముందుంటది. మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో, అదేవిధంగా వేములపాటి అజయ్ కుమార్ గారి సూచనల మేరకు జిల్లాలో ఏ సమస్య వచ్చినా కానీ జనసేన పార్టీ ముందుంటది. ప్రజలకు ఎప్పుడూ అండదండలుగా జనసేన పార్టీ ఉంటుంది. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు.
నేను తోటపల్లిగూడూరు మండలం ప్రధాన కార్యదర్శిగా చేస్తున్నాను. ఈరోజు తుఫాన్ కారణంగా తోటపల్లిగూడూరు మండలంలో పేడూరు గ్రామంలో కొలిదుబ్బ పంచాయతీలో ఈరోజు పులిహోర పట్లాలు పంచడం జరిగింది. అదేవిధంగా మాద్రాసు గూడూరులో లోతంటి ప్రాంతాలన్నిటికీ ఈరోజు బోనుబోయిన ప్రసాద్ యాదవ్ సహకారంతో పట్టలు పంపిణీ కార్యక్రమం జరిగింది. అదేవిధంగా నెల్లూరు సీనియర్ నాయకులు నూనె మల్లికార్జున యాదవ్ గారి సహకారంతో ఈరోజు టీపీగూడూరు మండలం మొత్తం ఎక్కడైతే గిరిజన ప్రాంతాలు లోతంటి ప్రాంతాలు ఉంటాయో వాళ్ళందరికీ పులిహోర పట్లాలు, అదేవిధంగా ఇల్లులు ఉరుస్తుంటే వాళ్ళందరికీ పట్ల పంపిణీ కార్యక్రమం జరిగింది.
అందరికీ నమస్కారం. నా పేరు ముత్యాల అమర్నాథ్ బాబు. నిన్నటి నుంచి ప్రభుత్వం అనౌన్స్మెంట్ చేసిన అప్రమత్తంగా ఉండాలని మొంథా తుఫాన్ సందర్భంగా ప్రజలందరికీ భద్రపరుచుకుంటూ గ్రామ గ్రామాలని జిల్లా మొత్తంగా ఆ, అందరికీ ఏ ఏ కార్యక్రమాలు చేపట్టాలో అవన్నీ చేపడుతూ ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటూ నూనె మల్లికార్జున యాదవ్ గారు అన్ని గ్రామాలని సందర్శిస్తూ, అన్ని ప్రాంతాలు, లోతట్టు ప్రాంతాలందరినీ సందర్శిస్తూ, ఆ నూనె మల్లికార్జున యాదవ్ గారితో పాటు బోనబోయిన ప్రసాద్ యాదవ్ గారు ఆ అందరికీ గుడిసెలు అన్నిటికీ తార్పాల పట్టాలను అందిస్తూ, నూనె మల్లికార్జున యాదవ్ గారు, బోనబోయిన ప్రసాద్ యాదవ్ గారు, రాయపు పవన్ కెవిన్ వీళ్ళు ముగ్గురు ఆధ్వర్యంలో ఈ రోజు, రేపు, ఎల్లుండి కూడా ఎవరికి ఇబ్బంది జరిగినా అందుబాటులో ఉండే విధంగా ఇప్పుడు జిల్లా జనసేన ప్రభుత్వ యంత్రాంగం ఆ టోల్ ఫ్రీ నెంబర్ని ఇవ్వడం జరిగింది. ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా టోల్ ఫ్రీ నెంబర్ని సంప్రదించండి. అదే విధంగా ఈ మొహదాం తుఫాను సందర్భంగా అందరూ జాగ్రత్తగా ఉండాలని అందరికీ హెచ్చరికలు జారీ చేస్తూ, ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా ముందుగా తెలియజేయాలని జనసేన ప్రభుత్వం ముందస్తు జాగ్రత్తగా వ్యవహరించడం ఎంతో సంతోషకరంగా ఉంది. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా అందరూ ఒకరికొకరు చేయందించుకుంటూ చాలా జాగ్రత్తగా ఉండాలని, అందరూ జాగ్రత్తగా ఉండండి. ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా ప్రభుత్వం ముందుగా స్పందిస్తూ ఉంది.